Hi friends, welcome to tet tech. ఈరోజు seventh seventh class Telugu text బుక్లో ప్రియమిత్రునికి అనే పాఠంలో బిట్స్ చూద్దాం. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకపోతే ప్రియమిత్రునికి పాఠం ప్రక్రియ ఏమిటి? ఏ కథ, బి గేయం, సి లేఖ, డి వచన కవిత. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి సి లేఖ. లేఖ అనేది కరెక్ట్ ఆప్షన్. నెక్స్ట్, ప్రియమిత్రునికి పాఠ్యభాగ రచయిత ఎవరు? A Suryadevara Sanjeevadev, B Tallapaka Annamayya, C Rallapa Rallapalli Anantakrishna Sharma, D Bonam Nagabhushanam. Correct option వచ్చేసి సూర్యదేవర సంజీవదేవ్. నెక్స్ట్, సూర్యదేవర సంజీవ సంజీవదేవ్ కాలం, ఈయన కాలం ఏంటంటే మూడు ఏడు పంతొమ్మిది వందల పద్నాలుగు ఇరవై ఐదు ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మరణించారన్నట్టు. రెండు ఆరు పంతొమ్మిది వందల పదిహేనులో జన్మించి ఇరవై ఆరు తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మరణించారు. నాలుగు ఎనిమిది పంతొమ్మిది వందల పదహారులో జన్మించి ఇరవై ఎనిమిది ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మరణించారు. ఐదు ఎనిమిది పంతొమ్మిది వందల పదహారులో జన్మించి ఇరవై ఎనిమిది ఆరు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మరణించారు అన్నట్టు. దీంట్లో కరెక్ట్ అంటే జూలై మూడు జూలై మూడవ తేదీ పంతొమ్మిది వందల పద్నాలుగులో జన్మించారు. ఇరవై ఐదు ఆగస్ట్ ఆగస్ట్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మరణించారు Suryadevara Sanjeevadev. Next question, doctor Suryadevara Sanjeevadev జన్మస్థలం గుంటూరు జిల్లా తమ్మపూడి, బి గుంటూరు జిల్లా అమరావతి, సి గుంటూరు జిల్లా వినుకొండ, డి కృష్ణా జిల్లా కౌతరం. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి గుంటూరు జిల్లా తమ్మపూడి. గుంటూరు జిల్లా తమ్మపూడి అనేది correct option. Next Guntur okay Suryadevara Sanjeevadev రచనల్లో లేనిది? ఏ రసరేఖ దీప్తిధార, బి రూపారూపాలు కాంతిమయి, సి తెగిన జ్ఞాపకాలు, డి కథాసాగరము. రచనల్లో లేనిది కథాసాగరం. రసరేఖ దీప్తిధార, రూపారూపాలు, కాంతిమయి, తెగిన జ్ఞాపకాలు ఇవన్నీ కూడా సూర్యదేవర సంజీవదేవ్ రచనల్లో ఉన్నవి. లేనిదంటే కథాసాగరం లేనిది. నెక్స్ట్, సూర్యదేవర సంజీవదేవ్ ఎన్ని భాషలు చదవగలరు? ఈయనకి ఎన్ని భాషలు వచ్చంటే ఏ పది, బి పన్నెండు, సి పద్నాలుగు, డి పది పదహారు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఈయన పద్నాలుగు భాషలు చదవగలరంట.
Great person. Next, ప్రియమిత్రునికి పాఠంలో సంజీవ్ దేవ్ వీరికి లేఖ రాశారు. ఎవరికి రాశారు? A Srirangam Srinivasarao, B Sri Satyanarayanaraju, C Alluri Sitaramaraju, D Sri Narayanaraju. Correct option వచ్చేసి శ్రీ నారాయణరాజు. ఓకే, శ్రీ నారాయణరాజు గారి సోదరి పేరు. శ్రీ నారాయణరాజు గారి సోదరి పేరు ఏంటంటే A Sulochana, B Suvarchala, C Surekha, D Sulakshana. Correct option వచ్చేసి సులోచన. సులోచన అనేది కరెక్ట్ ఆప్షన్. నెక్స్ట్, మానవుడి ఆత్మకు ప్రతిబింబం. ఏ మనస్సు, బి శరీరం, సి మెదడు, డి కర్మేంద్రియాలు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి మానవుడి ఆత్మకు ప్రతిబింబం ఏంటంటే మనస్సు. మనసు బాగలేకపోతే ఆ ఆత్మ ఆత్మలో తెలుస్తుంది అనమాట, మనిషిలో తెలుస్తుంది మ్యాక్సిమం. మనసు బాగోకపోతే దిగాలుగా ఉంటారు కదా, అట్లా మానవుడి ఆత్మకు ప్రతిబింబం ఏంటంటే మనస్సు. నెక్స్ట్, క్రింది వాటిలో లలిత కళ కానిది ఏంటి? ఏ సంగీతం, బి చిత్రలేఖనం, సి మల్ల విద్య, డి నాట్యం. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి మల్ల విద్య అనేది లలిత కళ కానిది. నెక్స్ట్, సామాన్యంగా మానవుని ముఖం చూడగా చూడగానే తెలిసిపోయేది. ఏ అంతరాత్మ తేజం, బి మనుగడ, సి మనస్సు, డి మంచితనం కోపం. మానవ ముఖం చూడంగానే తెలిసిపోయేది ఏంటంటే అంతరాత్మ తేజం. అంతరాత్మ తేజం అనేది వెంటనే తెలిసిపోతుంది అంటే ముఖం చూడగానే అంతరాత్మ తేజం తెలుస్తుంది, అదే ముఖ కళ. నెక్స్ట్, క్రింది వాటిలో వేరుగా ఉన్నదాన్ని గుర్తించండి. ఏ కవిత, బి చరిత్ర, సి పాట, డి పద్యం. ఏది వేరుగా ఉంది? చరిత్ర అనేది వేరు. కవిత, పాట, పద్యం అంతా ఒక రకానికి చెందినవి, వేరుగా ఉన్నది చరిత్ర. నెక్స్ట్, ఎండమావి అనే పదానికి సరైన అర్థాన్ని గుర్తించండి. ఎండమావి అంటే ఏ ఎడారి, బి పిపాస, సి మృగతృష్ణ, డి వడగాలి. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి మృగతృష్ణ. ఎండమావి అంటే మృగతృష్ణ సరైన అర్థం. నెక్స్ట్, ఎక్కువ మంది మానవులలో సుఖాల కంటే డాష్ ఎక్కువ. ఖాళీలో సరిపోయే పదం. ఏ ఆనందాలు, బి సంతోషాలు, సి బాధలు, డి చింతలు. చింతలు ఎక్కువ, బాధలు ఎక్కువ. ఆనందాలు సంతోషాలు అంటే సుఖాల కంటే అన్నాడు కాబట్టి సుఖాలు ఆనందాలని సంతోషాలతో పోల్చవచ్చు. ఏది ఎక్కువ అంటే బాధల చింతల అనేవి రెండిట్లో ఏదో ఒకటి. ఏంటంటే సి బాధలు, బాధలు ఎక్కువ అనమాట.
నెక్స్ట్, మానవుల బాధను తాత్కాలికంగా తొలగించి ఆనందాన్ని ప్రసాదించేది ఏది? ఏ డబ్బు, బి సంపద, సి కళ, డి సుఖం. తాత్కాలికంగా బాధను తొలగించి ఆనందాన్ని పంచేది ఏంటంటే కళ. కళ అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, మనుషులు మూడు ఈ మూడు ఉన్నప్పుడు ఎంత దూరాన ఉన్నా దగ్గరలో ఉన్నట్టే అని సంజీవ్ గారి భావన. మనుషుల్లో ఈ మూడు భావాలు ఎన్ ఉన్నప్పుడు ఎంత దూరాన ఉన్నా దగ్గరలో ఉన్నట్టే అని సంజీవ్ గారి భావన అంట. ఏ ద్వేషం, అసూయ, స్వార్థం, బి కామ క్రోధ లోభాలు, సి అసూయ మద మాత్సర్యాలు, డి మైత్రి ప్రేమ నిస్వార్థం. ఇంచుమించు మూడు ఆప్షన్లోనూ ద్వేషం, క్రా కామక్రోధ లోభాలు, అసూయ, మదమాత్సర్యాలు ఇవన్నీ కూడా చెడ్డవే. కరెక్ట్ మంచివి ఏంటంటే మైత్రి, ప్రేమ, నిస్వార్థం. వీళ్ళు ఈ ఈ మూడు గుణాలు ఉన్న వాళ్ళు ఎంత దూరంలో ఉన్నా కూడా దగ్గరలో ఉన్నట్టే అని సంజీవ్ గారి భావన అంట. నెక్స్ట్, లలిత కళలు ఎన్ని, అవి ఏవి? ఏ సంగీతం, సాహిత్యం, నాట్యం, శిల్పం, మల్ల విద్య ఐదు అని. బి సంగీతం, సాహిత్యం, చిత్రలేఖనం మూడు అని. సాహిత్యం, సంగీతం, నృత్యం, శిల్పం, చిత్రలేఖనం ఇవి ఐదు లలిత కళలని. నెక్స్ట్ ఆప్షన్ సంగీతం, నృత్యం, శిల్పం, సాహిత్యం నాలుగని. ఎన్ని అంటే కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి సి సాహిత్యం, సంగీతం, నృత్యం, శిల్పం, చిత్రలేఖనం ఈ ఐదింటిని కలిపి లలిత కళలు అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, గార్గి ఎవరి ఆస్థాన పండితురాలు? ఏ జనక మహారాజు, బి దశరథ మహారాజు, సి దుర్యోధన మహారాజు, డి పాండ్య మహారాజు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి జనక మహారాజు. జనక మహారాజు యొక్క ఆస్థాన పండితురాలు గార్గి. నెక్స్ట్, మహర్షులలో అగ్ర అగ్రేసరులు ఎవరు? మహర్షుల్లో ఈయనే అగ్రస్థానంలో ఉన్నవారు అన్నమాట. ఏ వశిష్ఠుడు, బి సత్యవంతుడు, సి యజ్ఞవల్కుడు, డి అత్రి మహాముని. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి యజ్ఞవల్కుడు. మహర్షుల్లో అగ్రేస్ అగ్రేసరులు అని ఎవరిని అంటారంటే యజ్ఞవల్కుల్ని అంటారనమాట. నెక్స్ట్ క్వశ్చన్, నెక్స్ట్ క్రింది ప్రకృతి వికృతులను జతపరచండి. కథ, కథ అన్నప్పుడు ఇక్కడ కథ, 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 కథ. ఓకే. నెక్స్ట్ ముఖము, మొగము. నెక్స్ట్ కీర్తి, కీర్తి. నెక్స్ట్ కార్యము, కర్జము. నెక్స్ట్ శ్రీ, సిరి, సిరికి శ్రీ. ఓకే, ఇట్లా.
Next C D F B A E first option is equal to correct. C D F B A E. Next ఇచ్చిన క్రింది ఇచ్చిన పదాలకు వ్యతిరేక పదాలను జతపరచండి. సుఖం దుఃఖం, సఫలం విఫలం, స్వార్థం నిస్వార్థం స్వార్థం, స్పష్టమైన అస్పష్టమైన, తాత్కాలికం తాత్కాలికం శాశ్వతం. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఈ ఈ ఈ ఏ ఓ ఆ ఆ, ఇది బి ఆప్షన్లో ఉంది. నెక్స్ట్ ఈ క్రింది వాటిలో సంబంధం లేని పదాన్ని గుర్తించండి. ఏ వీణ, బి మద్దెల, సి పిడేలు, డి తుంబుర. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి మద్దెల అనేది సంబంధం లేని పదం. నెక్స్ట్ వీణకి పిడేలుకి తుమ్మురికి కూడా తీగ కామన్గా ఉంటుంది, మద్దెలకి మాత్రం తీగ కామన్గా లేదు కాబట్టి అది సంబంధం లేని పదం అనమాట. నెక్స్ట్ క్రింది వాటిలో సంబంధం లేని పదాన్ని గుర్తించండి. ఏ కవిత, బి చరిత్ర, సి పాట, డి పద్యం. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి చరిత్ర. ఇది మళ్ళీ క్వశ్చన్ రిపీట్ అయినట్టుంది. నెక్స్ట్ అక్కా చెల్లెళ్ళు, ఇది ఇందులో పొడుపు కథలు ఇచ్చాడు ఎక్కువ, దాంట్లో కొన్ని ఇచ్చిన. అక్కా చెల్లెలు ఏడుస్తారు అయితే దగ్గరకు చేరలేరు. కళ్ళు, అరవై కన్నుల పులి వచ్చి ఏటిలో నీళ్లు తాగుతుంది. ఇది వచ్చేసి వల. అయితే మనం అరవై కన్నుల పులి అన్నప్పటికీ అరవై కన్నులు దేనుకుంటాయంటే నెమలికి అనేసి ఫస్ట్ ఆప్షన్లో అదే ఉంటుంది, నెమలి అని పెట్టేస్తాం. తర్వాత ఏముంది అనేది కూడా చూడకుండా పెట్టేస్తూ ఉంటాం. అదే కాదు, అరవై కన్నుల పులి వచ్చి ఏటిలో నీళ్లు తాగుతుంది అంటే వల అని పెట్టాలి. మూత తెరిస్తే ముత్యాల పేరు దంతాలు. నెక్స్ట్ ఉరుములు మెరుపులు లేకుండా ఉత్తరాది చెరువు నిండే టెంకాయ. ఇది ఇంతకుముందు ఇచ్చాడు, ఇది డిఎస్సిలో కూడా ఇచ్చాడు ఇది ఈ బిట్. ఉరుములు మెరుపులు లేకుండా ఉత్తరాది చెరువు నిండే అనేసి టెంకాయ. ఇంకేవో ఆప్షన్స్ ఇచ్చాడు, నాకు అంత గుర్తులేదు కానీ. నెక్స్ట్ మా తాత రెండు బొమ్మలు తీస్తే ఒకటి ఆడుతుంది ఒకటి ఆడదు. ఇది కూడా కొత్తవి ఇవి. మా తాత రెండు బొమ్మలు తీస్తే ఒకటి ఆడుతుంది ఒకటి ఆడదు అనేది తిరగాలన్నమాట. నెక్స్ట్ ఇల్లు వాకిలితో కదులుతూ ఉంటుంది, వెళ్ళి చూడబోతే తలుపు మూసుకుంటుంది, నత్త. నెక్స్ట్ ఎన్ని కళ్ళున్నా రెండు కళ్ళతో చూసేది నెమలి. ఇక్కడ వచ్చింది చూడండి, ఎన్ని కళ్ళున్నా రెండు కళ్ళతో చూసేది ఏంటంటే నెమలి. నెక్స్ట్ వచ్చి ఇచ్చాడులో సంధి, వచ్చి ప్లస్ ఇచ్చాడు వచ్చి ఇచ్చాడు. నెక్స్ట్ వచ్చి ప్లస్ ఇచ్చాడు వచ్చి ఇచ్చాడు, దీంట్లో యా అనేది ఆగమంగా వస్తుంది కాబట్టి ఏడాగమ సంధి. నెక్స్ట్ ధౌమ్య మహర్షి శిష్యుడు ఎవరు? ధౌమ్య మహర్షి శిష్యుడు ఎవరు? ఏ అరుణి, బి వరుణి, సి అర్జునుడు, డి ధర్మరాజు. ఇది చదవండి, ఆనందించండి. శీర్షికన ఇచ్చిన కథలు అనేది ఇది. ఆప్షన్ వచ్చేసి అరుణి. అరుణి అనేది కరెక్ట్ ఆప్షన్.
నెక్స్ట్ క్వశ్చన్, జాజి పువ్వు నాజూకు జాజాము నవకంబు మల్లె పువ్వుల పరిమళ పరివాహంబు తెలుగు భాష అని ఎవరన్నారు? ఏ సుబ్రహ్మణ్య భారతి, బి రాయప్రోలు సుబ్బారావు గారు, C Arudra, D Ayyappa Dikshitulu. Correct option వచ్చేసి రాయప్రోలు సుబ్బారావు గారు అన్నారు ఈ మాట. జాజి పువ్వు నాజూకు జాజాము నవకంబు మల్లెపూల పరిమళ పరిమళ పరివాహంబు అన్నాడు రాయప్రోలు సుబ్బారావు గారు. ఇక్కడతో ఈ లెసన్లో బిట్లు అయినాయి. హితోక్తుల్లో ప్రియమిత్రునికిలో బిట్స్ అయినాయి. నెక్స్ట్ బాలచంద్రుని ప్రతిజ్ఞలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.